అయోధ్యల బాలరామునికి గుడి కట్టాలని రామభక్తులు ఐదు వందల ఏండ్లకెంచి కొట్లాడంగా కొట్లాడంగా భక్తుల కోరిక తీరింది. మస్తు మంది భక్తులు రాములోరిని దర్శనం చేసుకొని మొక్కులు పెట్టుకుంటాండ్రు. రామ జన్మభూమి అయోధ్య మందిరాన్ని చూద్దానికి రెండు కండ్లు జాలవనుకోండ్రి. అగో అసొంటి రామ మందిరం అందాలను చూసేతందుకు బాలరాముణ్ణి దర్శించుకునేతందుకు ఆంధ్ర సీఎం సారు పోయిండియాల.
బాలరాముని దర్శన భాగ్యం కొరకు అయోధ్యకు పోయిండు Andhra C M Chandrababu Naidu sir. Sir వస్తుండని ఎరకవుడే ఆలస్యం ఉత్తరప్రదేశ్ సర్కారు తరపుకెంచి పెద్ద పెద్దోళ్ళంతా ఎదురుంగొచ్చి ఎదుర్కొన్నారు సార్ను. గుడి పెద్ద మనుషులు గుళ్ళకు తీసుకుపోయిర్రు. బాలరామునికి పెద్ద పూజలు చేసి మొక్కులు పెట్టుకుండు సీఎం సారు. అటంక అయ్యవార్ల దీవెనార్తులు తీసుకొని గుడంతా తిరిగి చూసిండు. రామజన్మభూమి అయోధ్య మందిరంలో శిల్పకళలను చూసి మస్తు మురిసిపోయిండు బాబు sir.
We are all always measure Ramarajya is the best way of governance. That is the benchmark for any government. Today, so many people worked for this temple. There is a reconciliation. They have brought consensus through court and also negotiations, everything. I really appreciate all those who contributed for building this temple. Great temple, historical temple. This will be spiritual hub for India. It will bring our traditional values in a big way in future.
రామరాజ్యం రావాలని కోరుకుంటుండట. రెండేండ్లలో అయోధ్య రామ మందిరం దేశంలో పెద్ద గుడి లెక్కనైతది అనుకొచ్చిండు. బాలరాముని దర్శించుకున్నందుకు మస్తు సంబరం అనిపించిందట సార్కు. ఇదే ముచ్చటను ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు కూడా. మూడెకరాల జాగా, మూడు వందల అరవై అడుగుల పొడుగు, రెండు వందల ముప్పై ఐదు అడుగుల వెడల్పు, మూడు అంతరాలలో నూట అరవై ఒక్క అడుగుల ఎత్తుతోని కట్టిర్రు రామయ్య గుడి. గంత గొప్ప గుడిని గుళ్ళె కొలువు తీరిన అందాల బాలరాముని కండ్లారా చూసినాక సంబరం అనిపించకుంటే ఇంకేమనిపిస్తుంది మరి.